நம்ம பேரு என்னன்னு சொன்னா ஆ ஆ யா சொல்லலடா சரி 네네. <목소리> 음 <목소리> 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 थैंक यू ऑल थैंक यू फ्रेंड्स थैंक यू फ्रेंड्स फॉर योर काइंड कोऑपरेशन इन इकडुने दिस टू నాపై ఉన్న అభిమానంతో నాకు ఇంతకాలము మరి ప్రజా జీవితం సహకరిస్తూ నేను చేపడుతున్న ప్రజాహిత కార్యక్రమాలు అన్నింటిలో కూడి నాకున్న సందర్భంగా మా మిత్రులు స్పెషల్లీ వెరీ మచ్ గ్రేట్ ఫ్రెండ్ ఐపుట్ టు ది మీడియా అండ్ ప్రెసిడెంట్ అంటే వాస్తవం నేను ఉదయంకెళ్ళి చాలా గ్రామీణ ప్రాంతం కూడా పర్యటింప చేయడం జరిగింది గ్రామాలలో ఇంత బిగ్ టర్న్అట్ ఉంది కదా అని చెప్పారంటే హోటల్లలో ఏదైతే ఉందో హోటల్ వేయాలనేటువంటి ఒక ఉత్సాహం కనబడతాం ఒకటి అది పీక్ సమ్మర్ కావడము రాత్రి చూస్తూ కొద్దిగా వర్షం పడటం వాతావరణం కొంత చల్లబడి అనుకూలించాలని ఏదైతే ఉందో వాళ్ళు జనపతి వాళ్ళు ఓటించిపోతే మంచిది కదా అనే భావన కావచ్చు మాట పెట్టిస్తే గ్రామీణ ప్రాంతాలు ఎక్కడికి కానీ చాలా పెద్ద క్యూ వెరీ బిగ్ టర్న్ అవుతుంది ఉందన్న సరే పట్టణాలల్లో కొంత అది స్తబ్దత ఉంటుంది తెలియని కానీ కొంత రేటు వస్తారు తీపి తీరికి వస్తారు ఓపీకి వస్తారు కానీ గ్రామాలలో ఏదైతే ఓటు వేయాలన్నటువంటి ఒక ఉత్సాహం అనేది బాగా అనమాట అండ్ మోరో దీస్ పర్టికులర్ ఎలక్షన్స్ ఏదైతుందో ఇలా ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్ది ఈ దేశ భవిష్యత్తు అనేది ఏదైతుందో మత సామరస్యంతో ఇలా సమాజంలో ఉన్నటువంటి ఒక అన్ని వర్గాలు కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి ఉండేటువంటి ఒక భావనతో ఉన్నటువంటి ఒక దేశం భారతదేశం కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు ఏదైతుందో మన రాజకీయ కాంక్షతోని రాజకీయ లబ్ధి ఏ విధంగా పొందగలుగుతామనేటువంటి భావనతో ఏదైతుందో సమాజంలో మత విద్వేషాలు తెచ్చగొట్టి సమాజాన్ని చీల్చేటువంటి ఒక కుట్రలు చేపట్టని చెప్పి కానీ పీపుల్ ఆర్ గ్రేట్ పీపుల్ ఆర్ గ్రేట్ మళ్ళీ ఈ దేశ ఐక్యత ఏదైతే ఉందో ఇవాళ ప్రజా మనోభావాలు ప్రధానమని చెప్పంటున్నారు ఈ దేశ ప్రజలు కోరుకునేది ఈ దేశ సమగ్రత కుల మతాలకు అతీతంగా ఉందో అందరం కలిసి ఉండాలి అనేటువంటి ఒక భావస్వేచ్ఛతో ఉందో కోరుకుంటుండ్రు కాబట్టి ఈ దేశ ఐక్యతను నిలబెట్టుకోవడానికి కొరకు ఈ పెద్ద టర్నౌట్ కనబడుతుందని చెప్పంటున్నారు ఈ కుల మతాల పేరిట దేశాన్ని చీల్చాలని కుట్ర ఒకవైపు రాజకీయ లబ్ధితో కొన్ని రాజకీయ పార్టీలు చేయడం జరుగుతుందో దాన్ని నిల్వరింప చేయటానికి దాన్ని నిలువరింపు చేయటానికి ది ఇండియా ఈజ్ యునైట్ ది ఇండియా ఇస్ యునైట్ భారతదేశం ఐక్యంగా ఉన్నది ఇలా భారతదేశం ఐక్యతగా కొనసాగుతుంది అని ఒక భావన తెలియజెప్పే విధంగా ఏది ఉందో దిస్ ఓటర్ అవుట్ షో దట్ ఇండికేషన్ నేను గమనించిన చెప్తున్నాను లాస్ట్ మై వన్ వన్ అండ్ హాఫ్ మంది క్యాంపెయిన్ పర్టికులర్లీ భారతీయ జనతా పార్టీ దే నో ఎలక్షన్ మేనిఫెస్టో ఏ రాజకీయ పార్టీ కానీ ఒక ఎన్నికల ప్రణాళిక ఉంటాయి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే మేము రైతాంగానికి ఇస్తుందో ఈ విధంగా మేము పెట్టుబడులు సమకూరుస్తాం వారికి ఇస్తుందో ఆర్థికంగా భారం అవుతున్నట్టుగా పెట్టుబడుల భారం తగ్గించడానికి పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తాం రైతుకు ప్రకటింపబడ్డ మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తాం వ్యవసాయ కులీకి పల్లెని సమయంలో లోపల పని చూపెట్టే విధంగా ఏదైతున్నదో వీళ్ళ ఉపాధి హామీ పథకాన్ని మరింత బలోపేతం చేస్తాం అప్పులో ఊపిలో ఊరికిపోయిన రైతాంగాన్ని రుణముక్తులు చేయడానికి మేము రుణమాఫీ చేస్తాం గతంలో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఏ విధంగా అప్పు మాఫీ చేయడం జరిగిందో రైతాంగానికి రేపు భవిష్యత్తులో కూడా రైతాంగాన్ని రుణమక్తులు చేసి రైతాంగాన్ని అండగా నిలబడబోతుంది కాంగ్రెస్ పార్టీ అనే విధంగా మా కార్యక్రమాలు రూపొందించుకుంటాం ఇలా మహిళా సంక్షేమం అని చెప్పి అంటున్నా ఈ సమాజము మహిళా సంక్షేమం పైన ఆధారపడి ఉందని చెప్పి అంటున్నా మహిళలకు ఒక ఆత్మస్థైర్యం కల్పి చేయబడాలి ఇలా కల్పి చేయబడుతున్నట్టు సంక్షేమ కార్యక్రమాలు అది కేవలం ఒక ఆర్థిక లబ్ధికి మాత్రమే పరిమితమైంది కాదు ఒక ఆర్థిక లబ్ధితోనే మనం పోల్చకూడదు చెప్పి అంటున్నాం ఒక మహిళ ఇవాళ ఒక ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేస్తుందని చెప్పంటే ఒక ఆడపిల్లకి ఏదైతుందో ఒక ఆత్మస్థైర్యం చేయడం అని చెప్పంటున్నాం వీళ్ళు బేటీ పడావు బేటీ పచావు వాట్ డస్ ఇట్ నీన్ ఆడపిల్ల చదువుకోవడానికి ఏదైతుందో ఉచిత రవాణా సౌకర్యం కల్పి చేయబడినప్పుడు ఏదైతుందో ఆడపిల్లలకు విద్య పడ్డ ప్రోత్సహం కల్పించండి మహిళల ప్రభుత్వం అనేది ప్రధాన లక్ష్యంగా ఏదితుందో కాంగ్రెస్ పార్టీ ముందు పోతుందని చెప్పి అంటున్నాం నిరుపేద వర్గాలు భారం కాకూడదు అని భావనకొని ఏ విధంగా రైతాంగాన్ని ఉచిత విద్యుత్తు అందింపజేస్తుందాం వ్యవసాయ రంగాన అట్లాగే నిరుపేద వర్గాలు కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కంటిన్యూ బట్ వేరే భారతీయ జనతా పార్టీ ప్రోగ్రామ్ ప్రోగ్రాం ఆల్ దేశంలో రైతాంగానికి ఉచిత విద్యుత్తు కల్పింప చేయాలని ఆలోచించిన పార్టీకి ఏమన్నా కాంగ్రెస్ మాత్రమే చెప్పాలంటుంది సిమిలర్ నిరుపేద వర్గాలకు దృహవసరాలు కూడా ఉచిత విద్యుత్ కల్పింప చేయాలనేది కాంగ్రెస్ పార్టీ మాత్రం వీళ్ళు గ్యాస్ సిలిండర్ ఒకప్పుడు నాలుగు వందల రూపాయలు ఉండని ఆయిల్ కంపెనీలకు లాభాలు తాపత్రయం తప్ప మరి ఎన్డీఏ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీకి వినియోగదారుల సంక్షేమ పథ ఆలోచన లేదు వీళ్ళు ఏదైతే ఉందో ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో వంద ఐదు డాలర్లు ఉన్న బ్యారెల్ క్రూడ్ ఆయిల్ టూ లీటర్స్ కమ్ డౌన్ టు సెవెంటీ డాలర్స్ టూ లీటర్స్ కమ్ టు సెవెంటీ డాలర్స్ మననాడు డీజిల్ యాభై యాభై ఐదు రూపాయలు ఉన్నాయి టూ లీటర్స్ కాన్ టు నైన్టీ సెవెన్ నైన్టీ ఎయిట్ రూపీస్ రెట్టి అయిపోయిందని చెప్పారు ఆయిల్ కంపెనీ లాభాలు పెరిగిపోతున్నాయి వినియోగదారులపై భారం పడుతుంది ప్రభుత్వ ఆలోచన విధానం ఎంతో పెట్టుబడిదారు వర్గాలకు అండగా నిలవడం అంబానీ అదే లాంటి వారికి ఏదైతుందో లక్షల కోట్లు వాళ్ళకు ఎన్పి అకౌంట్ కింద వాళ్ళ రాయితీలు కల్పిస్తారు నిరుపేద వర్గాల సమస్య ఏ అంశం లేదు అని చెప్పి అంటుండే ఇది జాతి భవిష్యత్తు జాతి ఐక్యత ప్రధానం అని చెప్పి అంటున్నా జాతీయ భవిష్యత్తు జాతి ఐక్యత దేశ భద్రత అని చెప్పి అంటున్నా ఈ దేశ భద్రత కొరకు ప్రాణాలు అర్పించే జాగం జాగ చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందని అని చెప్పి అంటున్నాం జాతీయ భావాలు కలిగినటువంటి ఒక దేశం పౌరుడు ఏదైతే ఉందో వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని చెప్పి తలుస్తున్నట్టు వాళ్ళ క్లియర్ చెప్పి చెప్పంటున్నాయి తప్పకుండా ఏదైతుందో వాళ్ళు నా సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలుగా ప్రజల్లో ఉన్ననే నేను ఎన్నికల్లో గెలవడం ఊటం అనేది సహజం అంటున్నా కానీ ఎన్నికలు గెలవడం ఓటం అనేది కాకుండా ఇలా ప్రజా జీవితం సేవ అనేది ప్రధానం ఏ హోదా అనేది కాదు ఇవాళ ఆ విధంగా ఏదైతుందో మరి నాకు కేవలం జగిత్యాలకే పరిమితం కాకుండా కావచ్చు నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం యావత్తూ చెప్పంటున్నాం ఒక విధంగా ఇది ఆత్మీయతకు అహంకారానికి మధ్య జరుగుతున్న ఎందుకని చెప్పి చెప్పంటున్నాం ఆత్మీయతకు అహంకారాన్ని మధ్య జరుగుతున్న ఎందుకని చెప్పి అంటున్నాం జీవన్ రెడ్డి ఒక ఆత్మీయత అని చెప్పి అంటున్నాం ఒక నిరుపేద వర్గం ఎవరే కానీ తమ సమస్యలు సస్యస్ చెప్పుకోవడానికి కొరకు ఏదైతుందో అవకాశం కల్పించేది చివరి దగ్గర మాకు లభిస్తుంది అని ఒక కాన్ఫిడెన్స్ ఒక విశ్వాసం చెప్పంటున్నా ఆ ఆత్మీయత అనేది చివరి దగ్గర కనపడుతుంది చెప్పంటున్నా ఎదురు చెప్తే అరవిందగా దగ్గర అహంకారం తప్ప ఏం మిగిలి లేదు అహంకారం తప్ప వేరే ఏ మిగిలి లేదని చెప్పి అంటున్నా భారత రాష్ట్ర సమితి ఏదైతుందో మొన్నటి ఎన్నికల్లో ఏ విధంగా బీజేపీతో లబ్ధి పొందిందో గెలవడం లోపల ప్రతిపక్ష ఓటు చీర్చబడే విధంగా అనడు రాష్ట్రంలో అధికారంలో భారత రాష్ట్ర సమితి ప్రతిపక్ష పార్టీ ఓటు చీల్చబడే విధంగా భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ప్రభుత్వం కలిగించింది ఇవాళ మళ్ళీ అది దాని ప్రతి ఉపకారం ఏది ఇస్తుందో బీజేపీకి లబ్ధి ఉను విధంగా ఏది ఇట్టుందో అన్న ప్రక్రియ కొనసాగుతుంది వాడు ఏ కనువగా అప్పుడు అనేది కాదు వాడు ఎటువంటి ఏమంటున్నది గమనించాలని చెప్పంటుంది ఈ ఎన్నిక ఇస్తుందో ఈ జాతి ఐక్యత జాతి ఐక్యత దేశ భద్రత జాతీయత ఇవన్నీ కేవలం కాంగ్రెస్తోనే సాధ్యం కాబట్టి త్యాగాల చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించే త్యాగ చరిత్ర కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ అని చెప్పి అటువంటి యొక్క త్యాగమూర్తుల చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ప్రజలు ఏదైతే ఉందో నేను గ్రామీణ ప్రాంతం పర్యటిస్తుంటే అండ్ ది ఓటర్ అవుట్ ఇట్ క్యూస్ మీ లాట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ దట్ ఐ విల్ గెట్ త్రూ విత్ బిగ్ మార్చ్